నా జీవితంలో నేను ఒకటి చెప్పగలనండి. దైవజనులు జాన్ వెస్లీ గారు అమెరికాకు వచ్చిన సమయంలో కరెక్ట్గా ఆ రోజు ప్రార్థన ఉంది. నాకు దైవజనులు మా ఊరు వస్తున్నారని నాకేం తెలీదు. ఆ ముందు రోజు రాత్రి నాకు నిద్ర పట్టలేదండి. ఆ ముందు రోజు రాత్రి నిద్ర పట్టలేదు. మోకాళ్ళు వేసి కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తూనే ఉన్నాను చేస్తూనే ఉన్నాను. మా ఫ్రెండ్స్ అందరు నిద్రపోయారు, ఎవరి పాటికి వాళ్ళు పడుకున్నారు. నాకు నిద్ర పట్టట్లేదు. నేను మా హాల్లోకి వచ్చేసాను. మా ఇంట్లో అంత కార్పెట్ ఉంటుందండి. కార్పెట్ మీద మోకాళ్ళు వేస్తే సుఖంగా ఉంటుంది, కానీ గచ్చు మీద మోకాళ్ళు వేస్తే బాగుంటుంది కదా, కఠినంగా ఉంటుంది. మా గచ్చు కిచెన్ రూమ్లో ఉంటుంది గచ్చు. ఆ కిచెన్ రూమ్ దగ్గరకు వచ్చాను. ఆ గచ్చు మీద మోకాళ్ళు వేసాను. నా కంప్యూటర్లో ప్రైజ్ అండ్ వర్షిప్ సాంగ్స్ పెట్టుకున్నాను. పాటలు పాడుకుంటూ ప్రభువును ఆరాధించుకుంటున్నాను. ఆ తర్వాత నా హృదయంలో ఉన్న వేదనంతా మోకాళ్ళు వేసి కన్నీరు కారుస్తూ ప్రభుతో చెప్పానండి. ఆ రోజు దాదాపు రాత్రి రెండున్నర మూడు దాకా నిద్రపోలేదు నేను. దేవునితో మాట్లాడుతూనే ఉన్నా, ప్రార్థన చేస్తూనే ఉన్నా, ఏడుస్తూనే ఉన్నా, స్తుతిస్తూనే ఉన్నా. ప్రభా, నీ చిత్తం ఏంటి, నీ సంకల్పం ఏంటి, నా జీవితం పట్ల నీ ఉద్దేశము ఏం, నీ ఉద్దేశం జరిగించు ప్రభా, నాకు నీ చిత్తం తప్ప ఇంకేమీ వద్దు అని ప్రార్థన చేసి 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 పడుకున్నానండి. ఆ రోజు ఉదయకాల సమయంలో నాకు ఫోన్ వచ్చింది, ఈరోజు ఇండియా నుండి ఒక దైవజనుడు వస్తున్నాడు, అక్కడ వాక్యము మా ఇంట్లో చెప్తున్నారమ్మా, మీటింగ్కి రండి. నిద్రలో ఫోన్ ఎత్తానేమో, రాత్రి లేటుగా పడుకున్నానేమో. ఆ దైవజనుడు పేరేంటండి, ఏ ఊరు నుంచి వస్తున్నారండి నేను అడగలేదండి, ఎందుకంటే నిద్రలో ఉన్నా, ఫోన్ ఎత్తడమే కష్టంగా ఉంది. ఫోన్ ఎత్తి ఓకేలేండి ఆంటీ చూస్తాను అని పెట్టేశానండి. సరే లేచిన తర్వాత రెడీ అయిపోయాను, ఆఫీస్కి వెళ్ళిపోయాను. మళ్ళీ సాయంకాలం ఇంకా ఇంటికి వెళ్ళే టైం అవుతా ఉంది. ఆంటీకి ఫోన్ చేశాను మళ్ళీ, పొద్దున సరిగా మాట్లాడలేదా ఆంటీ, క్షమించండి, నైట్ లేట్గా పడుకున్నాను. ఎవరు వచ్చారు, ఎవరా దైవజనులు, ఎక్కడ మీ ఇల్లు, మీ ఇల్లు అడ్రస్ ఏంటి, నాకు ఒకసారి పంపించండి అని మళ్ళీ మాట్లాడితే అప్పుడు చెప్పారు, జాన్ వెస్లీ గారు ఇండియా నుంచి వచ్చారమ్మా అని. అవునా, నేను ఎప్పుడు కలవలేదండి ఆ దైవజనుని, కానీ ఆ దైవజనుడు ఒక ఇన్స్పిరేషనల్ సేవకుడు, నిజంగా ఒక స్ఫూర్తిదాయకమైన దైవజనుని, ఖచ్చితంగా వస్తాను. మన ఇండియన్ ఫ్రెండ్స్ ఇంకా చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా తీసుకొని వస్తాను. అందరికీ ఫోన్లు చేశాను, జాన్ వెస్లీ అన్న వచ్చారంట, రండి అందరం వెళ్దామని. ఒక కెమెరా పట్టుకురండి, మంచి కెమెరా, మళ్ళీ జీవితంలో కలుస్తామో లేదో, ఒక మంచి గ్రూప్ ఫోటో దిగుదామని చెప్పానండి నేనే. హల్లెలూయా. రండి, నా దగ్గర మరి చిన్న కెమెరా ఉండేది, ఒక పెద్ద మంచి కెమెరా ఉండేది ఒక అన్నయ్య దగ్గర. అన్నయ్యకి చెప్పాను, ఆ కెమెరా తీసుకురా అన్నయ్య, అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగుదాం, ఎందుకంటే మళ్ళీ మన దగ్గరకు వస్తారో రారో, మళ్ళీ మనం కలుస్తామో లేదు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఆ రోజు రాత్రి నేను ప్రార్థనలో ప్రభుతో పోరాడానండి. హల్లెలూయా. దైవజనుడు వస్తున్నాడని నాకు తెలీదు. నా జీవితంలో దేవుడు ఆ రాత్రి పోరాడిన తర్వాత ఆ కార్యం చేస్తాడని నాకు తెలీదు, కానీ ప్రార్థనలో నేను పోరాడాను. హల్లెలూయా. నువ్వు పోరాడావా ఎప్పుడైనా దేవునితో?